ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో వరలక్ష్మీదేవి అలంకారాన్ని వీక్షిద్దామండి. శ్రావణ మాసం సందర్భంగా శ్రావణ పౌర్ణమి రోజున వచ్చేటువంటి శుక్రవారం అప్పుడు శ్రావణ మాసంలో ఈ వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించడం అనేది మహిళలందరికీ కూడా సాంప్రదాయంగా ఉందండి. ఈ వరలక్ష్మీదేవి ఎవరో కాదండి, విష్ణుమూర్తి పత్ని, శివుల రాణి, మహాశక్తి స్వరూపిణి అయినటువంటి శ్రీ వరలక్ష్మీదేవి. ఈ వరలక్ష్మీదేవి అంటే సకల లక్ష్మీదేవులు కలిసి వెలిసిన మూర్తి వరలక్ష్మీదేవి. చాలా అనుగ్రహ ప్రదాయిని ఆ తల్లి, కరుణామూర్తి. ఈరోజు మా ఇంట్లో కూడా వరలక్ష్మీదేవి అలంకారం చేసుకున్నామండి. ఇది నేను చూపిస్తున్న అంతా కూడా మా ఇంట్లో మేము చేసుకున్నటువంటి అలంకారమేనండి. చక్కగా నైవేద్యాలు, కలశాన్ని కూడా ఈ విధంగా డెకరేషన్ చేసుకున్నామండి. విఘ్నేశ్వరుణ్ణి, అమ్మవారి మూర్తిని, చక్కగా అమ్మవారిని కూడా ఎంత చక్కగా తయారు చేసుకున్నామో చూడండి. అమ్మ చక్కగా అలంకరణలో ఒదిగిపోయి ఉన్నారండి. బాగుందండి నేను చేసినటువంటి ఈ అలంకారం. నేను చేసినటువంటి ఈ అలంకారం మీకు ఏమనిపించిందో తర్వాత కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత నేను చేసినటువంటి అలంకారం కూడా ఏ విధంగా ఉందో దాన్ని కూడా మెన్షన్ చేయండి. సిరులిచ్చే శ్రీలక్ష్మి, సిరులిచ్చే శ్రీలక్ష్మి, విష్ణుమూర్తి రాణి శ్రీ వరలక్ష్మి, వరాలిచ్చే వరలక్ష్మి శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి, వరాలిచ్చే వరలక్ష్మి శ్రీ మహాలక్ష్మి, శ్రీ కనక మహాలక్ష్మి విష్ణుమూర్తి రాణి. శ్రావణ మాసమున వరలక్ష్మీదేవిగా వచ్చే తల్లి శ్రీ వరలక్ష్మీదేవి మహాశక్తి స్వరూపిణి. వరలక్ష్మీదేవి అంటే ఎవరో కాదండి, అమ్మవారి యొక్క అసలు స్వరూపం అన్నమాట. ఈ అమ్మవారి యొక్క అసలు స్వరూపం నుండే ఆదిలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, ఈ విధంగా అష్టలక్ష్ములు కూడా ఆవిర్భవించారు. ఆ అన్ని లక్ష్మీదేవులు కలిస్తే వచ్చినటువంటి ఆ మహాశక్తి స్వరూపమై అయినటువంటి లక్ష్మీదేవి స్వరూపం వరలక్ష్మీదేవి స్వరూపం అండి. ఈ వరలక్ష్మీదేవి చారుమతీదేవికి కలలో కనిపించి ఆమె వ్రతాన్ని చేయమని చెప్పి ఆమె వ్రతాన్ని చేయించుకుని ఆమెకు ఎన్నో కానుకలు అనుగ్రహించిందండి వరలక్ష్మీదేవి. ఆమెతో పాటు ఇతరులు కూడా ధన్యుల.